Telangana C M Revanth Reddy తన మంత్రివర్గంలో పదకొండు మందికి అవకాశం కల్పించారు. అయితే మరో ఆరుగుని తీసుకునే అవకాశం ఉంది. ఆ ఆరు స్థానాల కోసం పోటీ చాలా ఎక్కువగా ఉంది. ఆ ఆరు స్థానాలు ఎవరికి దక్కుతాయి, అసలు ఎప్పుడు భర్తీ చేస్తారనే దానిపై పలు రకాల చర్చలు సాగుతున్నాయి. జనవరి మొదటి వారంలో భర్తీ చేయవచ్చని మొదట టాక్ వినిపించింది. అయితే ఆ లోపే విస్తరణ జరగవచ్చని కూడా ప్రచారం సాగుతుంది. విస్తరణ కోసమే CM Revanth Reddy ఢిల్లీ పర్యటన వెళ్లున్నట్టు ప్రచారం సాగుతుంది. CM Revanth Reddy ఇటీవల ఢిల్లీకి వెళ్లి వచ్చారు. పార్టీ అగ్రనేతలతో వరుసగా భేటీ అయ్యారు. తొలుత ఏఐసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికలు నామినేట్ పదవుల భర్తీ, మంత్రివర్గ విస్తరణపై చర్చించినట్లు వార్తలు వచ్చాయి. అనంతరం ఏఐసి అగ్రనేతలు సోనియా, రాహుల్, ఖర్గేలతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ భేటీలో విస్తరణపై చర్చ సాగింది అని, అయితే అప్పుడు విస్తరణ వద్దు అనే నిర్ణయానికి అధిష్టానం పెద్దలు సీఎం వచ్చినట్టు ప్రచారం సాగుతుంది. లోక్సభ ఎన్నికల వరకు కేబినెట్ విస్తరణకు ఛాన్స్ లేదనే టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న టీంతోనే లోక్సభ ఎన్నికల వరకు ప్రభుత్వాన్ని నడపాలని రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే చీఫ్ విప్ ఎంపిక కూడా ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. దీంతో కేబినెట్ విస్తరణకు కొంత సమయం తీసుకునే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాల్లోనే చర్చించుకుంటున్నాయి. కేబినెట్ విస్తరణ అభ్యర్థుల ఎంపికలో సీఎం హైకమాండ్దే తుది నిర్ణయం అని చెబుతున్నారు. ప్రస్తుతం సీఎం, మంత్రులు, విప్లు కలిపితే పదిహేను మంది కేబినెట్ ర్యాంక్ హోదా కలిగి ఉన్నారు. చీఫ్ విప్ తో కలిపితే ఆ సంఖ్య పదహారుకు చేరనుంది. వీరిలో ఓసీ నుంచి ఆరుగురు, బీసీ నుంచి నలుగురు, ఎస్సీ సామాజిక వర్గం నుంచి ముగ్గురు, ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇద్దరు ఉన్నారు. దీంతో అన్ని వర్గాలకు సమన్వయం చేశామనే భావనలో కాంగ్రెస్ ఉంది. పార్లమెంట్ ఎన్నికల వరకు ఇదే టీంతో పాలన కొనసాగించడం వల్ల ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు సాగుతుందని సీఎం భావిస్తున్నట్టు తెలిసింది. ఇక కేబినెట్ విస్తరణలో అవకాశం లభిస్తుందనే ఆశతో పలువురు ఎమ్మెల్యేలు ఉన్నారు. సామాజిక సమీకరణలో తమకు ఛాన్స్ లభించే అవకాశం ఉందని కొందరు ఎమ్మెల్యేలు, నేతలు భావిస్తున్నారు. దీంతో ఇప్పటికిప్పుడు కేబినెట్ విస్తరణ చేస్తే పార్టీలో ఏమైనా గందరగోళ పరిస్థితులు తలెత్తుతాయని నేతలు భావిస్తున్నారని తెలుస్తుంది. దీంతోనే కేబినెట్ విస్తరణను ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టినట్లు ఓ న్యూస్ వినిపిస్తుంది. మరోవైపు కార్పొరేషన్ పదవుల కోసం కూడా పోటీ ఎక్కువగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్ల పదవులు ఉన్నాయి. వీటిని ప్రకటిస్తే పార్టీలో కొంత అసంతృప్తి రాగం వినిపించే అవకాశం ఉన్నదని CM Revanth Reddy భావించి వాటిని కూడా పార్లమెంట్ ఎన్నికల వరకు ఆపాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే పదవులు భర్తీ చేస్తే నేతలు మరింత యాక్టివ్గా పనిచేస్తారని, అది లోక్సభ ఎన్నికల్లో మరింత ఉపయోగపడుతుందని కొందరు నేతలు అంటున్నారు. దానిపై కూడా రేవంత్ పార్టీ పెద్దలతో చర్చించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పాలనలో తన మార్కును చూపించే దిశగా సాగుతున్నారు. కొత్త విధానాలు, సాంప్రదాయాలను పరిచయం చేస్తూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరో రెండు మూడు నెలల వరకు కూడా ఇదే పందాలో పోవాలని సీఎం ఆలోచిస్తున్నారని తెలుస్తుంది. అన్ని శాఖలకు కీలకమైన అధికారులను నియమిస్తూ వివిధ భాగాలకు కూడా సమర్థవంతమైన హెచ్వీడీలను నియమించే దిశగా రేవంత్ తన పాలన కొనసాగిస్తున్నారు. ఈ సమయంలో ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ ఉంటుందా, మరో మూడు నెలల వరకు ఆపుతారా అనేది సస్పెన్స్గా మారింది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.